మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మున్సిపాలిటీ పరిధిలోని 4వ వార్డులో గల స్థానిక అంగడి ప్రాంతంలో కుక్కల నియంత్రణ కోసం గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో లక్షలు వెచ్చించి యానిమల్ బర్త్ కంట్రోల్ క్లినిక్ ని ఏర్పాటు చేయడం జరిగిందని, పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి కుక్కల్ని పట్టుకుని యానిమల్ సెంటర్ కి తీసుకురావడంతో ప్రతిరోజు లేదా ప్రతి 3 రోజులకి లేదా 5 రోజులకి కుక్కల్ని కుటుంబ నియంత్రణ ఆపరేషన్ లాంటివి చేసి వాటికి యాంటీ ర్యాబిస్ ఇంజెక్షన్స్ ఇచ్చి 5 రోజులకు ఒకసారి పశు వైద్యుల పరీక్షలో యానిమల్ సెంటర్లోనే ఉచితంగా వాటికి కావాల్సిన ఆహారాన్ని, నీరును అందించిన తర్వాత వాటిని బయటికి విడిచిపెట్టడం జరిగేదని తెలుపుతూ, ఆపరేషన్ మరియు యాంటీ ర్యాబిస్ ఇంజెక్షన్ ఇచ్చిన కుక్కలు కరిచినా కూడా ఎలాంటి ప్రమాదాలు ఉండవని పశువైద్య నిపుణులు పేర్కొనడం జరిగిందని, యాంటీ ర్యాబిస్ ఇంజెక్షన్లు ఇచ్చే విధంగా చర్యలు తీసుకుని స్కూల్ విద్యార్థులు మరియు ప్రజలను కుక్కల బెడద నుండి కాపాడాలని పలువురు స్థానిక ప్రజలు మున్సిపల్ శాఖ అధికారులను, పాలక వర్గాన్ని మరియు సంబంధిత అధికారులను కోరుతున్నారు.
తొర్రూరు పట్టణ కేంద్రంలో 4వ వార్డులోని స్థానిక అంగడి ప్రాంతంలో వీధి కుక్కల నియంత్రణ కోసం గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో లక్షలు వెచ్చించి ఎనిమల్ బర్త్ కంట్రోల్ క్లినిక్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనిని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు ఓపెనింగ్ చేయడం జరిగింది. ఇందులో ప్రతిరోజు 4 లేదా 5 కుక్కలను వైద్య సిబ్బంది ఆపరేషన్ చేసేది ఈ థియేటర్లో. ఇప్పుడు ఈ థియేటర్ మూతపడడం జరిగింది. వీధి కుక్కల నియంత్రణలో ఇప్పుడున్న పాలక వర్గం, మున్సిపల్ శాఖ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని స్థానిక ప్రజలు ఆరోపిస్తున్నారు. లక్షలు పెట్టి ఏర్పాటు నిర్మించిన animal birth clinic centre booth బంగ్లాగా తయారైందని స్థానిక ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కుక్కలని ఆపరేషన్ చేసిన తర్వాత వాటిని 3 లేదా 4 రోజుల వరకు ఈ సెంటర్లో ఉంచి వాటికి ఆహారాన్ని మరియు ఇతరత్ర ఆహారాన్ని మరియు నీటిని మరియు ఇతరత్ర పదార్థాలను అందించిన తర్వాత వాటిని బయటికి విడిచిపెట్టడం జరిగేది. అయితే ఇప్పుడున్న పాలకవర్గం కుక్కల నియంత్రణలో ఎలాంటి చర్య తీసుకోకుండా చోద్యం చూస్తుందని స్థానిక ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా స్థానిక సంబంధిత అధికారులు, మున్సిపల్ శాఖ అధికారులు, పాలకవర్గం వెంటనే స్పందించి వాటి నియంత్రణ కొరకు తగు చర్యలు తీసుకొని వాటిని బంధించి తొర్రూరు పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి animal birth centre control clinic సెంటర్లో పట్టుకొచ్చి ఆపరేషన్ చేసే విధంగా చర్యలు చేపట్టాలని స్థానిక ప్రజలు కోరుచున్నారు. Mohammed Ameer, AV news, Thorrur.